మన అందరికీ ఒక పెద్ద సినిమా చూపిస్తాడు. ఆ సినిమా పేరేం పేరు? బాబు పాలనలో పోలవరం ప్రాజెక్టు సినిమా. మనకు సినిమా చూపిస్తాడు. ఇక రాజధాని గురించి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు, మీ అందరికీ తెలుసు. అది రెండో సినిమా. బాహుబలి సినిమా ఎప్పుడన్నా చూసారా? చూసారా? ఎప్పుడన్నా చూసారా? బాహుబలి సెట్టింగ్లు ఉన్నాయా? అవే మన కోట, మన రాజధాని కోట. చంద్రబాబు నాయుడు గారి గ్రాఫిక్స్. ఎప్పుడన్నా రాజధాని ఎక్కడుంది, ఎక్కడ ఎలా ఉంది అని చెప్పి అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారో తెలుసా? బాహుబలి సినిమా చూడండి మీకు అని చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ. 5 ఏళ్ళు అయిపోయింది ఇంతవరకు ఒక్కటంటే ఒక్క ఇటుక కూడా పర్మనెంట్ అనే పేరుతో రాజధాని ప్రాంతంలో మీకు కనిపించదు. అక్కడ రాజధానిలో ఒక్కటంటే ఒక్క ఇటుక కూడా ఇది పర్మనెంట్ బిల్డింగు అని చెప్పి చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్క ఇటుక కూడా కనిపించదు. రాజధాని ప్రాంతంలో ఏం చూసినా కూడా ఏం కనిపిస్తుంది? అంతా తాత్కాలికం, అంతా టెంపరరీ. తాత్కాలిక సెక్రటేరియట్, తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక అది, తాత్కాలిక ఇది. తాత్కాలిక భవనాల పరిస్థితి ఏమిటో తెలుసా? బయట 3 ఇంచుల వర్షం పడితే లోపల 6 ఇంచుల నీళ్లు కనిపిస్తాయి తాత్కాలిక భవనాలలో చంద్రబాబు నాయుడు.